Hi friends, welcome to the KISHINDAR RAO Online Academy. My name is Srikanth. Railway శాఖ నుంచి అయితే మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఎన్టీపీసీ నుంచి భారీ నోటిఫికేషన్, సుమారుగా 8,000కు పైగా పోస్టులు ఉన్నటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి మన నోటిఫికేషన్ అబ్జర్వేషన్ చేద్దాం. అధికారికంగా ఈ నోటిఫికేషన్ సెప్టెంబర్ 13వ తారీఖు అయితే మనకు రావడం జరిగింది. ఎప్పుడు మనం అప్లై చేసుకోవాలి, స్టార్టింగ్ డేట్ ఏంటంటే ఈ రోజు నుంచే అండి, సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు, లాస్ట్ డేట్ అంటే అక్టోబర్ 13వ తారీఖు వరకు మనం అప్లై చేసుకోవచ్చు. చాలా టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసిన తర్వాత ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు జరిగితే వాటిని మాడిఫై చేసుకోవడానికి, సరి చేసుకోవడానికి కూడా డేట్ ముందుగానే ప్రకటించారు. అది అక్టోబర్ 16వ తారీఖు నుంచి అక్టోబర్ 25వ తారీఖు వరకు అయితే మనకు ఛాయిస్ ఇచ్చారు. కాబట్టి ముందే నోటిఫికేషన్ తెలియపరిచారు. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు సంబంధించినటువంటి పోస్టులు కూడా చూద్దాం. అదేవిధంగా ఫస్ట్ అయితే ఇండియన్ నేషనల్స్ ఏ ఉండాలి, ఇండియన్ సిటిజన్ ఏ ఉండాలి, అప్లై చేసుకునే వాళ్ళు భారతీయులే ఉండాలి. ఇవి మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటిది. అదేవిధంగా ఈ పోస్ట్లో ఉన్న కొన్ని కేటగిరీస్ మనకి ఇచ్చారు, చూద్దాం. ఇందులో మొదటిది వచ్చేసి chief commercial cum ticket post, అదేవిధంగా station master, goods train manager, junior account assistant cum typist, senior clerk cum typist అనే ఒక 5 రకాలకు సంబంధించినటువంటి పోస్టులు అయితే ఈ యొక్క ఎన్టీపీసీ నోటిఫికేషన్లో అయితే మనకు ముందుగానే తెలియపరిచారు. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ ఎంత ఉంది, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో కూడా ఒకసారి మనం చూద్దాం. ఎనీ డిగ్రీ అండి, డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ లిమిట్కి వచ్చి చూడండి, జనరల్ కేటగిరీ వాళ్ళు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. 36 సంవత్సరాల వరకు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. కానీ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి సంబంధించినటువంటి ఏజ్ రిలేషన్ అయితే ఇవ్వడం జరిగింది, 3 ఇయర్స్ అనేది. కాబట్టి 39 వరకు అయితే వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది ఏజ్ రిలైజేషన్. వాళ్ళు 41 ఏజ్ వరకు అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా చూడండి, పీడబ్ల్యూ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సంబంధించి అయితే 46 ఇయర్స్ వరకు కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఏజ్ లిమిట్ కూడా మనం చూసేసాము. అదేవిధంగా చూడండి ఒకసారి శాలరీ ప్యాకేజ్ కూడా చూద్దాం. ఈ 11 11 6 6కు సంబంధించిన పోస్టులు ఇవి. అదేవిధంగా ఇవి 5కి సంబంధించిన పోస్టులు. వీటి శాలరీ ప్యాకేజ్ చూడండి, ఇక్కడ 35,400 ఇచ్చారు. కానీ చూడండి, ఇవి ఎలవెన్సీస్తో కలిపి మనకు 60 60,000 వరకు శాలరీ అయితే ఉంటుంది ఎలవెన్సెస్తో కలిపి. వీటికి సంబంధించి ఇక్కడ 29,200 ఇచ్చారు, కానీ ఇక్కడ 45 వరకు వస్తుందండి మీకు అన్ని ఎలవెన్సెస్తో కలిపి అయితే. కాబట్టి మంచి శాలరీ ఉంటుంది ప్రతి ఒక్క పోస్ట్కి. అదేవిధంగా చూడండి, ఇంకొచ్చేసి ఏ ఒక్క కేటగిరీకి ఏవే పోస్టులు ఇచ్చారో కూడా ఇక్కడ ఇచ్చారు. టోటల్గా చూడండి, ప్రతి పోస్ట్కి మనకు టోటల్ పోస్టులు అయితే 8,113 పోస్టులు అయితే ఉన్నవి. ఏజ్ లిమిట్ కూడా చూసాము, 18 నుంచి 36 వరకు ఉండాలి. కాబట్టి ఈ విధంగా అయితే మనకు నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ చూసాము, క్వాలిఫికేషన్ చూసాము, అదేవిధంగా శాలరీ ప్యాకేజ్ కూడా మనం చూసాము. అదేవిధంగా నెక్స్ట్ చూద్దాం ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఫీజు చూద్దాం. ఫీజు కూడా చూద్దాం ఒకసారి. చూడండి, జనరల్ కేటగిరీ వాళ్ళైతే ఫీజు అయితే 500 రూపాయలు అయితే పెట్టారండి, 500 రూపీస్. కానీ ఎప్పుడైతే ఇందులో వచ్చేసి మనకు స్టేజ్ 1 CBT stage 1 అని ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఫస్ట్ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు రిఫండ్ ఉంటుందండి, అమౌంట్ అనేది రిఫండ్ చేస్తారు, అది 400 చేస్తారు. అదేవిధంగా ఇది ఓన్లీ ఓసీ వాళ్ళకి సంబంధించి, జనరల్ కేటగిరీ వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, ఫీమేల్స్ కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కానీ, SC ST వాళ్ళకి ఎంత ఉంటుంది ఫీజు అంటే 250 రూపాయలండి. ఈ 250 రూపాయలు కూడా ఫస్ట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క అమౌంట్ అనేది మనకు మళ్ళీ రిటర్న్ అవుతాయండి. కొంచెం టైం పడుతుంది, రిటర్న్ అవుతాయి, మళ్ళీ మన అకౌంట్లోకి వస్తాయి. అప్లై చేసేటప్పుడు మీకు అప్లికేషన్ ఫామ్లో అకౌంట్ డీటెయిల్స్ కూడా మనము పెట్టాల్సింది వస్తుంది. కాబట్టి మళ్ళీ మన అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఏజ్ రిలైజేషన్కి సంబంధించినట్టు చూసాం, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసాం, అదేవిధంగా ఫీజు కూడా మనం చూసాము. ఇంక ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ప్రతి సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి, అదేవిధంగా చూడండి ఒకసారి ఎగ్జామ్ ఎన్ని అవర్స్ ఎగ్జామ్ ఉంటుందో చూడండి. ఈ యొక్క ఎగ్జామ్కి వచ్చేసి 90 మినిట్స్, గంటన్నర ఎగ్జామ్ ఉంటుందండి. ఇందులో వచ్చేసి జనరల్ అవేర్నెస్ నుంచి 40 మార్క్స్, మ్యాథమెటిక్స్ నుంచి 30 marks, general intelligence and reasoning నుంచి 30 మార్కులు వస్తుందండి. టోటల్గా వచ్చేసి 100 మార్క్స్ మనకైతే ఈ యొక్క జాబ్కి అయితే ఫస్ట్ స్టేజ్ అండి. ఇది ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్. చూడండి, ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుందండి, తర్వాత మనకు జాబ్కి క్వాలిఫికేషన్ చేస్తారు. ఇది first stage CBT exam, computer based test అంటారు. ఇందులో వచ్చేసి మనం చూసాం 100 మార్కులకైతే ఎగ్జామ్ ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ ఉంటుంది. అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ ఉంది చూడండి అండి, మన కట్ ఆఫ్ మార్క్ ఉంది నెగిటివ్. చూడండి 1/3 పెట్టాడండి, 3 రాంగ్ ఆన్సర్ చేస్తే 1 మార్క్ అనేది మనకి పోతుంది. కాబట్టి నెగిటివ్ మార్కింగ్ కూడా ముందుగానే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది గమనించండి. అదేవిధంగా ఒకసారి చూడండి, పీడబ్ల్యూ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఎగ్జామ్ అయితే 120 మినిట్స్ ఉంటుందండి. జనరల్ కేటగిరీలో ఉన్నవారు మిగతా వాళ్ళకైతేనేమో 90 మినిట్స్ అయితే ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఒకటి గమనించండి. అదేవిధంగా ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, ఫస్ట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చూడండి కంప్లీట్గా ఇచ్చారు. చూడండి ఒకసారి నోటిఫికేషన్లో చూడండి, మ్యాథమెటిక్స్లో నుంచి మనకు ఏ ఏ టాపిక్ నుంచి వస్తాయి, రీజనింగ్ నుంచి టాపిక్స్, జనరల్ అవేర్నెస్ టాపిక్స్ కూడా ఇచ్చారు. మీరు నోటిఫికేషన్ అయితే ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి సబ్జెక్ట్ నుంచి డెప్త్గా అడుగుతున్నాడు చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరైతే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీకు సంబంధించిన సబ్జెక్ట్లో టాపిక్స్ కూడా చూసుకోండి. ఫస్ట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సెకండ్ చూడండి, సెకండ్ స్టేజ్ చూడండి, కంప్యూటర్ బేసిక్ టెస్ట్. ఇదిలో మనకి ఎలా తీసుకుంటారు అంటే ఇక్కడ చూడండి, total number candidates to be short listed shall be 15 times the community wise vacancies of posting notified అని ఇచ్చాడు. అంటే ఈ యొక్క ఫస్ట్ స్టేజీలో ఎగ్జామ్ రాసిన తర్వాత 15 టైమ్స్ సంబంధించిన బట్టి కమ్యూనిటీ ద్వారా నుంచి తీసుకుంటారండి. మనకు సెకండ్ స్టేజ్కి మనం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్కి మనం క్వాలిఫై అయిన తర్వాత, సెకండ్ స్టేజ్కి క్వాలిఫై అయిన తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కూడా మనకు హవర్స్ ఎంత అంటే గంటన్నర 90 నిమిషాలండి, 90 మినిట్స్ అయితే ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ నుంచి అయితే 50 మార్కులు, మ్యాథమెటిక్స్ నుంచి 35 మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి అయితే 35 మార్కులు, టోటల్గా 120 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎగ్జామ్కి సంబంధించి స్టేజ్ 2 ఎగ్జామ్ అండి. చూడండి, మీరు ఎక్కడా కూడా సబ్జెక్ట్లో ఇంగ్లీష్ అనేది లేదండి. చాలా మంది ఇంగ్లీష్ రాదు కాబట్టి ఇబ్బంది పడుతూ ప్రతి ఒక్క జాబ్కి అప్లై చేయకోకుండా, ఒకవేళ అప్లై చేసినా కూడా జాబ్ రావట్లేదు, ఎందుకంటే ఇంగ్లీష్లో మాకు ఎక్కువ లేదు నాలెడ్జ్ అనేవారు. కానీ ఈ యొక్క పోస్టులకు సంబంధించి అయితే ఇంగ్లీష్ సంబంధించింది లేదండి. అదేవిధంగా ఈ యొక్క మనకు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఈ నోటిఫికేషన్లో మన ఎగ్జామ్ కూడా తెలుగులో రాసుకోవచ్చు అని నోటిఫికేషన్లో కూడా తెలియపరిచారు. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. భారీ నోటిఫికేషన్, మనకు ఎగ్జామ్ అనేది తెలుగులోనే ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్లో కూడా సబ్జెక్ట్ అనేది ఇంగ్లీష్ కూడా లేదు. కాబట్టి చూడండి, మ్యాథమెటిక్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ నుంచే మనకు ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఇందులో వచ్చేసి పీడబ్ల్యూ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఎగ్జామ్ అయితే 120 మినిట్స్, మిగతా వాళ్ళందరికీ అయితే 90 మినిట్స్ అయితే ఎగ్జామ్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంది, గమనించండి ప్రతి ఒక్కరు. ఈ విధంగా ఉంటుందండి. అదేవిధంగా ఈ యొక్క ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ అయిపోయిన తర్వాత స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందో కూడా చూద్దాం. పోస్ట్ వైజ్ చూడండి ఒకసారి వచ్చేసి మనం చూసాము 11-5, 11-6. ఈ యొక్క పోస్టుకు సంబంధించి ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ అనేది అందరూ కంప్లీట్ చేయాలి ప్రతి ఒక్క కేటగిరీలో ఉన్న వాళ్ళు. కానీ స్కిల్ టెస్ట్కి అయితే ఎవరైతే వెళ్తారు అంటే గూడ్స్ ట్రైన్ మేనేజర్కి అయితే స్కిల్ టెస్ట్ అయితే లేదు. వాళ్ళు డైరెక్ట్గా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళని అయితే జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి అయితే వీళ్ళకి సంబంధించి కానీ junior account assistant cum typist వాళ్ళకైతే టైపింగ్ స్కిల్ అయితే చేయాలండి. ఖచ్చితంగా టైపింగ్ ఉంటుంది. వాళ్ళకి 1 మినిట్కి వచ్చేసి 30 వర్డ్స్ అనేది అయితే టైపింగ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు టైపింగ్ నేర్చుకోండి. అదేవిధంగా రోజుకు 1 అవర్ అనేది కేటాయిస్తే ఈజీగా గెట్ అవుతారు. కాబట్టి టైపింగ్ స్కిల్ అయితే ఉండాలి ఈ రెండు పోస్టులకు సంబంధించినటువంటి. అదేవిధంగా చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సర్వర్కి అయితే అవసరం లేదు, సూపర్వైజర్కి అయితే ఎటువంటిది అయితే లేదు. వాళ్ళు ఈ రెండు స్టేజ్ దాటిన తర్వాత వాళ్ళు జాబ్కి అయితే క్వాలిఫై అవుతారు. నెక్స్ట్ స్టేషన్ మాస్టర్కి సంబంధించింది అయితే కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది మాత్రం ఒక ఎగ్జామ్ ఉంటుంది మళ్ళీ ఒకటి ఈ యొక్క పోస్టుకు సంబంధించి. కాబట్టి ఈ విధంగా
మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఈ మెడికల్ టెస్ట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనము నోటిఫికేషన్లో చూద్దాం. ఐస్కు సంబంధించినటువంటి టెస్ట్లు అయితే చేయడం జరుగుతుందండి. అవి ఏ విధంగా ఉంటాయో మనము ఒకసారి చూద్దాం. చూడండి, మనము జాబ్ కేటగిరీ వైజ్గా చూసుకున్నప్పుడు మెడికల్ టెస్ట్ అండి B2, A2, A2, C2, C2 అండి. మెడికల్ టెస్ట్కి సంబంధించి ఇది ఏ విధంగా ఉంటుందో నోటిఫికేషన్లో చూద్దాం. ఇది పోస్ట్ కేటగిరీ వైజ్గా మీకు చూపించాను. ఇట్లా ఒకసారి టెస్ట్ చూడండి, మెడికల్ టెస్ట్ చూడండి ఏ విధంగా ఉంటుందో. A2కి, A3కి, B2కి, C2కి సంబంధించి ఐస్కు సంబంధించిన డిస్టెంట్ విజన్ చూడండి, 6/9, 6/9 వితౌట్ గ్లాస్, గ్లాస్ లేకుండా మనకు ఇది ఉండాలండి ఎంత. అదేవిధంగా నియర్ విజన్ కూడా 0.6, 0.6, 0.6 వితౌట్ గ్లాస్, గ్లాస్ లేకోకుండా ఉండాలండి ఈ విధంగా. అదేవిధంగా కలర్ కూడా ఉంటుంది, విజన్ చూపిస్తారు, నైట్ విజన్ ఇంకా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా A3కి సంబంధించినటువంటి డిస్టెంట్ విజన్ చూడండి, 6/9, 6/9 with or without glass, గ్లాస్తో glass లేకోకుండా ఇది ఉండాలి. అదేవిధంగా నియర్ విజన్ కూడా చూడండి, 0.6, 0.6 with or without glasses, గ్లాస్తో పాటు గ్లాస్ లేకోకుండా ఉన్నా పర్లేదండి. అదేవిధంగా కలర్కు సంబంధించినటువంటివి, నైట్ సంబంధించిన విజన్స్ కూడా చూస్తారు. ఇక B2కి సంబంధించినటువంటి చూడండి, distance vision 6/9, 6/12 with or without glasses, గ్లాస్తో పాటు గ్లాస్ లేకోకుండా. నియర్ విజన్ కూడా 0.6, 0.6 గ్లాస్తో గ్లాస్ లేకోకుండా. అదేవిధంగా C2 చూడండి, distance vision 6/12 nil with or without. అసలు ప్రతి ఒక్కరు ఏమన్నా కంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో సంబంధించిన అయితే ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు C2కి అయితే. కాబట్టి ఈ విధంగా అయితే మెడికల్ టెస్ట్కు సంబంధించి అంటే హైస్కి సంబంధించినట్టు ఉంటుంది. కాబట్టి ఈ టెస్ట్ చేసుకున్న తర్వాతనే మీరు జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి, లేకపోతే రిజెక్ట్ చేస్తారు. ఈ విధంగా అయితే ఉంటుంది మెడికల్ టెస్ట్ అయితే, ఈ విధంగా అయితే ఉంటుంది. మెడికల్ స్కిల్ టెస్ట్ ద్వారా చూస్తారు. ఒకసారి చూడండి,
ఈ యొక్క నోటిఫికేషన్లో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి ప్రతి రైల్వే డిపార్ట్మెంట్లో ఉంటుంది. మనకు వచ్చే సికింద్రాబాద్ చూడండి ఒకసారి. మన సికింద్రాబాద్లో అయితే 478 పోస్టులు అయితే ఉన్నాయి. అవి కూడా ఎలా ఉన్నాయి అంటే కేటగిరీ వైజ్గా ఇచ్చారు. General category, SC, ST, OBC, EWS వాళ్ళకు కూడా పోస్ట్ వైజ్గా ఇచ్చాడు. కాబట్టి కేటగిరీస్ కూడా చూసుకొని ఒకసారి అప్లికేషన్ పెట్టండి. అదేవిధంగా మీకు ఇంకా దగ్గరగా ఏ రాష్ట్ర దగ్గరగా ఉంటాయో వాటిని కూడా అబ్జర్వేషన్ చేయండి. కోల్కతాలో అయితే ఎక్కువగా ఉన్నవి, మిగతాలు రాంచీ అని, అదేవిధంగా పాట్నా అని ఇవరకు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని అయితే మీరు ఏ జోన్కి చేయాలనుకున్నా చేసుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే వేరే జోన్లో వచ్చినా కూడా జాబు ట్రాన్స్ఫర్ పెట్టుకోవడం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రైల్వే సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ బోర్డు కాబట్టి చూడండి, ఇదిగో ఇందులో చూడండి సికింద్రాబాద్ నుంచి అయితే ఈ పోస్ట్ అయితే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అప్లై చేసిన తర్వాత మిగతా జోన్స్లో కానీ ఇతర రాష్ట్రాలు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మంచి నోటిఫికేషన్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 8,000గా వచ్చిన పోస్టులు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కటి మనం డీటెయిల్స్ చూసాము. కాబట్టి ఇంకోసారి మీరు కూడా నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ప్రతిదీ ఒకసారి అబ్జర్వేషన్ చేసి అప్లై చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి ఎన్టీపీసీకి సంబంధించినటువంటి సిలబస్ కావాలనుకుంటున్న వారు ఆన్లైన్ ద్వారా వినాలి. ఆన్లైన్ ద్వారా మేము నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు ప్లే స్టోర్లోకి వెళ్ళి KISHINDAR RAO online Academyని డౌన్లోడ్ చేసుకోండి యాప్ని. ఆ యొక్క యాప్ ద్వారా మీరు లాగిన్ అయినట్టయితే ఎన్టీపీసీకి సంబంధించిన రైల్వేకి సంబంధించినటువంటి పూర్తి సిలబస్ అనేది మీకు అందుబాటులో ఉంది. అదేవిధంగా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి సంబంధించినటువంటివి కూడా మన యాప్లో అందరికీ మంచి గుడ్ ఫ్యాకల్టీతో కూడుకున్నటువంటి లెసన్స్, సబ్జెక్టులు అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఒకసారి గమనించి ప్రతి ఒక్కరూ ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ చూసి అప్లై చేసి ప్రతి ఒక్కరూ మీరు జాబ్ కొట్టాలని నేను తెలియపరచుకుంటున్నాను. ఓకే అండి, thank you.